20లో ధరణి వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళకి రైతు బంధు ఆపేసినప్పుడు అప్పుడు తెలిసింది రైతులకు. దాని తర్వాత కొన్ని గ్రామాల్లో నుంచి కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టులో స్టే తీసుకొచ్చినారు, like not to interfere with the position ఒకటి, ఇంకోటి రైతు బంధు ఇవ్వాలి అంటనని. అయితే ఇప్పుడు కొత్తగా సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే వక్ఫ్ సవరణ బిల్ 2024 తీసుకొచ్చిందో అది మాకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఆ బిల్లు ప్రతి పొలిటికల్ పార్టీ సపోర్ట్ చేయాలి అని కోరుతున్నాము. ఎందుకంటే ఆ బిల్లు వస్తే మాత్రం డెఫినెట్లీ అది మాకు చాలా న్యాయం జరుగుతుంది అంటే ఉన్న ఆ బిల్లులో దాంట్లో కొన్ని చిన్న సవరణలు మా రైతులకు అవసరం ఉన్నాయి. దాని గురించి మేము డికే అరుణ గారికి, మన స్టేట్కి సంబంధించిన జేపీసీ మెంబరు, అలానే డైరెక్ట్ జాయింట్ పార్లమెంటరీ కమిటీ వాళ్ళు వక్ఫ్ అమెండ్మెంట్ బిల్కి పంపించడం జరుగుతుంది ఈ 2-3 రోజుల్లో. డికే అరుణ గారు ఇక్కడ మన zaheerabadకి వస్తున్నారు ఎల్లుండి, అంటే 11 సెప్టెంబర్ నాడు. ఆ మీటింగ్కి ప్రతి రైతు ప్రతి గ్రామం నుంచి తరలి రావాలా అని కోరుతున్నాము. ఎందుకంటే ఈ సమస్య ఇక్కడితో ముగవాలి, ఇక్కడితోనే ఎండ్ కావాలి. దీన్ని ఇంకా పొడిగించొద్దు, ప్రభుత్వం లైక్ పొడిగించొద్దు. అలానే వక్ఫ్ బోర్డు కూడా దీన్ని ఇక్కడికే ఎండ్ చేయాలి. ఇవి ఇంకా వాళ్ళ భూములు వస్తాయి, ఇంకొస్తాయి, సంవత్సరం సంవత్సరానికి ఇంకా కొన్ని భూములు యాడ్ చేస్తూ పోతే రైతులకు చాలా అన్యాయం జరుగుతుంది. ఇటువంటి అన్యాయం జరగకుండా ప్రభుత్వంది బాధ్యత, రాష్ట్ర ప్రభుత్వంది, ప్రతి పొలిటికల్ పార్టీ కూడా బాధ్యత. ఈ బిల్లులో మేమేమైతే చేంజెస్ కోరుతున్నామో మాకు కావాల్సినవి మూడే మూడు ఇంపార్టెంట్ ఉన్నాయి. ఒకటి, కలెక్టర్ పరిధిలో ఉండాలి, వక్ఫ్ భూమా కాదా అని డిసైడ్ చేయడానికి. ట్రిబ్యునల్ కి ఎటువంటి హక్కు ఉండొద్దు రైతు భూమి గురించి డిసిషన్ తీసుకోవడానికి, అది కలెక్టర్కే ఉండాలి, లేదంటే సివిల్ కోర్టుకు ఉండాలి. ఇంకొకటి, లిమిటేషన్ యాక్ట్ వక్ఫ్ భూములకు వర్తించాలి. నమస్కారం. Thank you for giving me this opportunity.